Hi friends, welcome back to our shop అండి. షాప్ పేరు వచ్చి Santosh Sarees and Readymades. Shop address వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. మీ అందరికీ తెలిసిన షాపే, కొత్త వారి కోసం చెప్తున్నాను. ఇవాళ 3 పీస్ సెట్ తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, వీ కటింగ్లో ఎంత బాగుందో కదా. కలీ థ్రెడ్ వర్క్, బీడ్స్ వర్క్. మీకు వచ్చేటప్పుడు హ్యాండ్స్ కూడా అదే వర్క్ అయితే వస్తుందండి. మీకు వచ్చేటప్పుడు సైడ్ కట్టు, లోపల లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. మజ్లిన్ క్లాత్ వస్తుంది. అక్కడక్కడ బీడ్స్ వర్క్ అయితే ఇస్తాడు. సూపర్గా ఉంటుంది. చున్నీ కూడా చాలా బాగా క్యారీ చేయగలుగుతారు. చాలా సాఫ్ట్గా ఉంటుంది. వైట్ మీద మంచి ఫ్లోరల్ వచ్చింది. చాలా చాలా బాగుంది. ఇది వచ్చేటప్పటికి మీకు మంచి ఎల్లో అండి, మ్యాంగో ఎల్లో అంటారు కదా, అది యోక్ పాటు చిన్న వీనెక్ వచ్చి మొత్తం కూడా ఒరిజినల్ మిర్రర్. చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది. మీకు వచ్చేటప్పుడు సైడ్ కట్టు, పాల్స్ అక్కడక్కడ వస్తాయి చూడండి. వీ కట్లో మంచి వర్క్ అయితే ఇచ్చాడు. వైట్తోనూ రాణి కలరు కాంబినేషన్లో బాటమ్ అయితే సేమ్ వస్తుంది. మజ్లిన్ క్లాత్. మీకు క్రేప్ అనేది ఒక ఐడియా ఉంటుంది కదండి చాలామందికి. చున్నీ అయితే అంతకంటే సాఫ్ట్ క్రేప్ చున్నీ అండి. ఫ్లోరల్లో చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఇది కూడా M to XXL size. All India wise ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాం అనే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే లిటిల్ బిట్ వేరియేషన్తో అయితే మేము ఇవ్వగలుగుతాం. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లకి మనమే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాం. ఇదైతే షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. షిమ్మర్ ఎంత హైలైట్, ఇప్పుడు ఎంత బాగా ట్రెండ్ అవుతుందో మీకు తెలుసు. యోక్ పార్ట్ అంతా కూడా వర్క్, డిజిటల్ ఆర్గంజా చున్నీ అండి, చాలా బాగుంది. చున్నీ అంతా కూడా పట్టు weaving, floral design, colour combination చూడండి ఎంత బాగుందో. ఇది షిమ్మర్ ఫ్యాబ్రిక్ మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, 999 చెప్తున్నారు. కానీ మన సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ నుంచి ఓన్లీ 849 అండి. చాలా రీజనబుల్ ప్రైజు. ఇది కూడా షిమ్మర్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా బీడ్స్ వర్క్తో సైడ్ కట్ వస్తుంది, అక్కడక్కడ పాల్స్ వర్క్ అయితే వస్తుంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. మీకు వచ్చేటప్పటికి చూడండి, సైడ్ కట్ విత్ లైనింగ్, ప్రతి దానికి లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. సేమ్ కలర్తో బాటమ్ అయితే వస్తుంది. చూడండి, లాంగ్ లెంత్లో టాప్ అయితే ఎంత బాగుందో కదా, మంచిగా ఉంటుంది. ఏ కలర్ వాళ్ళకైనా చాలా బాగా నప్పుతుంది. మీకు వచ్చేటప్పటికి చూడండి, చున్నీ అయితే పట్టు చున్నీ, మొత్తం పట్టు వీవింగ్లో వస్తుంది. అక్కడక్కడ చెమ్కీ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు పట్టు weaving. M to XXL size only 849 అండి. ఇది కూడా షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, we cutting వస్తుంది. చూడండి, పెసర గ్రీన్ కలర్ అంటారు, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, మన కాంప్లెక్స్లో కావచ్చు, అదర్ షాపుల్లో, మాల్స్లో, హోల్సేల్ షాపులో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మనం ఇస్తున్నాము. ఓన్లీ 849 రూపీసేనండి, చాలా రీజనబుల్. మీకు వచ్చేటప్పుడు పట్టు చున్నీ మొత్తం కూడా వీవింగ్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. ఇది ఎక్కువసేపు క్యారీ చేయగలుగుతారు. చూడటానికి హెవీ వర్క్, హెవీ డిజైన్లా ఉంటుంది, కానీ మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరైనా వేసుకుంటే మాత్రం ఎక్కువసేపు క్యారీ అయితే చేయగలుగుతారు. నావీ బ్లూ కలర్ అండి, మజ్లిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది యోక్ పార్ట్ అంతా కూడా బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. లాంగ్ లెంత్లో టాప్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు 3 పీస్ సెట్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది కదా. సాఫ్ట్ ఆర్గంజా చున్నీ అండి, చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది. మీకు వచ్చేటప్పటికి చూడండి, ఫ్లోరల్ డిజైన్తో ఆర్గంజా చున్నీని చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది కూడా మీకు M to XXL size, only 849. ప్రతిదీ సైడ్ కట్టండి, విత్ లైనింగ్ అయితే ఉంటుంది. ఛాలెంజింగ్ ప్రైజెస్ ఫ్రెండ్, ఇవన్నీ కూడా 849 అంటే చాలా రీజనబుల్ ప్రైజు. ఇది వచ్చేటప్పటికి రామా గ్రీన్ కలర్, అంటే ఎమరాల్డ్ గ్రీన్ అంటారు కదా, చాలా బాగుంటుందండి ఈ కలర్. ఏ కలర్ వాళ్ళకైనా బాగుంటుంది. యోగపాట్ దగ్గర బీడ్స్ వరకు చూడండి, సైడ్ కట్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు బయట 999 అమ్మేయి మనం ఇస్తున్నాం ఓన్లీ 849 రూపీసే. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ ఫ్రెండ్స్, ఎవరు మిస్ చేసుకోకండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అంటే ఓకే, లేదు అంటే ఇవి కనుక ఎవరికైనా కావాలి, నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. పట్టు చున్నీ చూడండి ఎంత హెవీగా వచ్చిందో, చాలా బాగుంది. M to XXL size only 999 అమ్మే అన్నీ మనం 849కే ఇస్తున్నాము. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అన్నీ సపరేట్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.